రాజాధిరాజు, రాజమార్తాండ, వీర శూర గంభీర హేరోదు మహారాజు వేంచేసి ఉన్నాడహో. దూరం దూరం.
మన రాజ్య పరిపాలన ఏ విధంగా ఉన్నది?
మీ పరిపాలన అంతా మంచిగా ఉన్నది మహారాజా.
మనం ప్రవేశపెట్టిన పథకాలు అందరికీ అందుతున్నాయా?
అందుతున్నాయి మహారాజా.
వ్యవసాయం పని ఎలా ఉంది?
వాళ్ళ వ్యవసాయ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు మహారాజా.
అందరూ వరి పంట మాత్రమే పండిస్తున్నారు. ఇతర పంటలను గోధుమ, బార్లీ అవి కూడా పండించాలని రాజుగారి ఆజ్ఞ.
అలాగే మహారాజా.
మన తెలంగాణ ఆడపడుచు చీరలు అందరికీ అందుతున్నాయా?
కొంతమందికి అందాయి మహారాజా, కొంతమందికి అందలేవు మహారాజా.
తక్షణమే అందరికీ అందజేయుము, లేనిచో అందజేయుము, లేనిచో అల్లకల్లోలము జరుగును.
రాజా, మీ కొరకు. రాజా, మీ కొరకు ఎవరో వేచి ఉన్నారు.
ప్రవేశపెట్టుము.
రాజు చిరంజీవి అవుగాక.
ఎవరు మీరు? ఏ పని మీద వచ్చితిరి?
మేము తూర్పు దేశపు జ్ఞానులము. గొప్ప రాజు ఎక్కడ పుట్టాడో మాకు తెలియజేయండి మహారాజా. మేము ఆ నక్షత్రమును చూచి వచ్చితిమి.
నక్షత్రము దారి చూపించిందా? అటులనా?
ఎవరో గొప్ప వ్యక్తి పుట్టాడని ఆ నక్షత్రము మాకు తెలియచేయుచున్నది.
మహామంత్రి, శాస్త్రులను పండితులను పిలిపించుము. శాస్త్రులారా, పండితులారా, మీ లేఖనాలను పరిశీలించి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ జన్మించాడో తెలియచేయుడి.
మహారాజా, మీకా 5:2లో ఈ విధముగా ఉన్నది. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలుబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమవుచుండెను.
ఇక మీరు వెళ్ళుడి. జ్ఞానులారా, మీరు వెళ్ళి రాజును పూజించి మాకును తెలియచేయండి. యూదులకు రాజు నేనుండగా వేరొక రాజు పుట్టుటయా? అసంభవం. వాని అంతు చూస్తా.
అందరం కలిసి నజరేతు పట్నాన అనే పాట పాడుకుందాం. మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని, మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని, ప్రేమ మొక్కి వచ్చినాము మా మనములరగా, ప్రేమ మొక్కి వచ్చినాము మా మనములరగా. బేతలేము పురములోన బీద కన్య మరియకు, బేతలేము పురములోన బీద కన్య మరియకు, పేదగా సుఖము దాల్చి వెలసె పశుల పాకలో, పేదగా సుఖము దాల్చి వెలసె పశుల పాకలో, పేదవాళ్ళ వారి కన్య మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి, మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి. పేరెళ్ళిన దేవదేవుడే యేసయ్య ప్రేమ గల అవతారం, పేరెల్లిన దేవదేవుడే యేసయ్య ప్రేమ గలయావతారం. స్వర్గద్వారాలు తెరచిరి యేసయ్య స్వర్గరాజు పుట్టగానే, యేసయ్య స్వర్గరాజు పుట్టగానే. సరుగుణ దూతలు వచ్చిరి యేసయ్య చక్కని పాటలు పాడిరి. సరుగుణ దూతలు వచ్చిరి యేసయ్య చక్కని పాటలు పాడిరి. నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ, నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ, అచ్చం మల్లె పూల తోట యేసయ్య, అచ్చం మల్లె పూల తోట యేసయ్య. దొడ్డు దొడ్డు బైబుల్లు దోసిట్లో పెట్టుకొని, దొడ్డు దొడ్డు బైబుల్లు దోసిట్లో పెట్టుకొని, దోరోలే బయలెల్లినాడే యేసయ్య, దోరోలే బయలెల్లినాడే యేసయ్య.
అందరు గట్టిగా పాడండి, చప్పట్లు. మీరు అందరూ పాడాలి.
రాజులకు రాజు కన్నయ్య, రాజులకు రాజు కన్నయ్య, రారే చూడా మనం వెళ్దామన్నయ్య, రారే చూడా మనం వెళ్దామన్నయ్య. తారను చూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తారను చూచి తూర్పు జ్ఞానులన్నయ్య, తరలినారే వారు బెత్లెహేమన్నయ్య, తరలినారే వారు బెత్లెహేమన్నయ్య. పదరా పోదామురన్నా, శ్రీ యేసుని చూడ పదరా పోదామురన్నా, పదరా పోదామురన్నా, శ్రీ యేసుని చూడ పదరా పోదామురన్నా. శ్రీ యేసన్ననట లోకరక్షకుడట, శ్రీ యేసన్ననట లోకరక్షకుడట, లోకులందరికయ్యో హితరక్షకుడట, లోకులందరికయ్యో హితరక్షకుడట. పదరా హే పదరా హే పదరా పోదామురన్నా, శ్రీ యేసుని చూడ పదరా పోదామురన్నా, పదరా పోదామురన్నా, శ్రీ యేసుని చూడ పదరా పోదామురన్నా. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు.